Hare Krishna dear devotees, అందరికి Pandava Nirjala Ekadasi special session కి స్వాగతం అండి. ekadasi మహత్యం చెప్పుకునే ముందు మంగళాచరణ చేస్తాం. ఓమ జ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ చక్షురున్మీలితం येन తస్మై శ్రీ గురవే నమః. నమః ఓం విష్ణుపాదాయ krishna ప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామినీతి నామినే. నమస్తే సరస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. నమో విష్ణు పదాయ krishna ప్రస్థాయ భూతలే శ్రీమతే జయ పతాక స్వామి ఇతి నామినే. నమో ఆచార్య పదాయ నితాయ కృప ప్రదాయనే గౌర కథా దామోదర నగ్రమత. ముఖం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపా తమహం వందే శ్రీగురుం దీనతారిణం పరమానంద మాధవం శ్రీ చైతన్యేశ్వర. కథాంచన స్మృతే యస్మిన్ దుష్కరం సుకరం భవేత్ విస్మృతం విపరీతం స్యాత్ శ్రీ చైతన్యం నమామి తం. వాంఛకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. అనంత కోటి వైష్ణవ వృంద की జై. రామాచార్య హరిదాస ఠాకూర్ की జై. హరి ఓం తత్. Hare Krishna. సో Pandava Nirjala Ekadasi, దీన్నే భీమసేని నిర్జల ekadasi అని కూడా అంటారు. ఈ యొక్క ekadasi యొక్క మహత్యం మనకి బ్రహ్మ వైవర్త పురాణంలో వస్తుంది. సో ఒకసారి ద్వాపర యుగంలో కుంతి తనయుడైన మధ్యముడైన భీముడు Vyasadeva ని అడుగుతారు, ఏమయ్యా మా వాళ్ళందరూ కూడా ekadasi చేస్తున్నారు ప్రతి ఒక్కరు, ఎవరు? ధర్మరాజు, ద్రౌపది, arjuna, నకుల సహదేవులు, కుంతి మాత అందరూ చేస్తున్నారు ప్రతి ekadasi. మరి ఏమో నేనేమో ఉండలేకపోతున్నాను. వాళ్ళు అంటున్నారు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా హరి యొక్క ప్రీత్యర్థి ప్రీత్యర్థం కలిగించే యొక్క ekadasi వ్రతం పాటించాలి తప్పనిసరి అని చెప్తున్నారు. కాబట్టి నేను మీ దగ్గర నుంచి వేరే ఏదైనా ఉపాయం ఏదైనా ఉందేమో అని అడుగుదాం అనుకుంటున్నాను. ఎందుకంటే నేను మాత్రం ప్రతి ekadasi అయితే నేను చేయలేను, కేవలం ఒక్క రోజు ఉపవాసం అయితే మాత్రం కష్టపడి చేయగలనని భీముడు చెప్తారనమాట కదండి. సో అప్పుడు చెప్తారనమాట. ఏమని చెప్తారు, ఇంకా భీముడు రీజన్ కూడా ఇస్తారు, ఎందుకని నేను ఉండలేను.
వృకము అనే అగ్ని నా యొక్క ఉదరంలో ఉన్నది, కాబట్టి ఒకవేళ నేను సరిపడా ఆహారం తీసుకోకపోతే నాకు చాలా కష్టంగా ఉంటుంది. అందుకనే దీనికి తప్ప, ఉపవాసం తప్ప ఏదైనా దాన ధర్మాలు కానీ వేరే ఇతర కార్యక్రమాలు ఏమైనా ఉంటే నాకు దయచేసి చెప్పండి. మనకి శ్రీమద్ భాగవతంలో ఒక చోట ప్రస్తావన వస్తుంది. ఆ srimad bhagavatham మొదటి స్కందం పన్నెండవ అధ్యాయం ఇరవయో శ్లోకంలో మూడు రకముల అగ్ని గురించి ప్రభుపాద గారి భాషలో రాస్తారు. ఏమిటి మొదటి అగ్ని అంటే దావాగ్ని. దావాగ్ని అంటే ఇప్పుడు మనకి చెక్కలో ఉంటుంది కదా, అది దావాగ్ని. మన ఉదరంలో ఉండేది ఏంటి? జఠరాగ్ని. అలాగే ఇంకొకటి ఉంటుంది, ఏంటది? ఏదైతే సముద్రం సముద్రం లోపల కోల్డ్ స్ట్రీమ్స్ అవన్నీ వస్తాయి కదా, అదేంటి? వడవాగ్ని కదండి. ఈ త్రీ టైప్స్ ఆఫ్ ఫైర్ అనేది ఉంటుంది. కానీ ఈ యొక్క భీముడి యొక్క వాయుదేవుని తనయుడు కదా, ఆయన ఉదరంలో ఈ యొక్క స్పెషల్ టైప్ ఆఫ్ అగ్ని ఉంటుంది, వెరీ తీవ్రమైన అగ్ని అన్నమాట కదండి. సో ఎలాగంటే వృకోధరుడు అంటారు భీముడిని. వృకము అంటే ఏంటి?
తోడేలు.
ఆ తోడేలకి ఎప్పుడైనా కడుపు నిండినట్టు అనిపిస్తుందా?
తోడేలు మాతాజీ. అనిపించదు మాతాజీ.
ఎప్పుడు అనిపించదు. దానికి తినే అరిగిపోతుంది వెంటనే కూడా, తిన్న వెంటనే. అలాగే చాలా జీర్ణశక్తి అధికంగా ఉండటం కారణంగా భీముడికి అగ్ని చాలా పవర్ఫుల్ గా ఉండటం కారణంగా సో తింటుంటుంటే అరిగిపోతుంటుంది, ఎక్కువ అమౌంట్ లో తీసుకోవాల్సి ఉంటుంది. అందుకనే ఆయన చెప్తాడు, కాబట్టి ఇది తప్ప ఏదైనా ఉంటే చెప్పండి. అప్పుడు Vyasadeva చెప్తారు, ఓ భీమా, ఎంతటి కష్టమైనా సరే ఎవరైనా నరకయాతను తప్పించుకుని భగవద్ధామానికి వెళ్ళాలంటే ప్రతి మాసంలో వచ్చే రెండు ఏకాదశులు తప్పనిసరిగా పాటించాలి. అప్పుడు భీముడి పరిస్థితి ఏమవుతుంది? ఈ మాట విన్న తర్వాత ఎలాగైతే పెద్ద గాలి దుమారం వస్తుంది అనుకోండి, అరటి ఆకు, అరటి చెట్టుకి ఆకు ఉంటుంది, ఎంత డెలికేట్ గా ఉంటుంది, అది ఎలా ఉంటుంది, ఇలా కొట్టేసుకుంటుంది. భీముడి పరిస్థితి అలా అయిపోద్ది అనమాట. అమ్మో Vyasadeva కూడా నాకు ఎటువంటి ఉపాయం చెప్పట్లేదు, పురాణాలు అన్ని తెలిసినవాడు, మొత్తం తెలిసినవాడు, ఇప్పుడు ఆయన కూడా కంపల్సరీ అంటున్నాడు. అప్పుడు Vyasadeva చెప్తారు, ఈ విధంగా భీముడి యొక్క పరిస్థితి చూసి చెప్తారు, ఆ ఇప్పుడు జ్యేష్ఠ మాసంలో శుద్ధ ఏకాదశి వస్తుంది, దాని పేరు నిర్జల ఏకాదశి. సో కనీసం ఈ ఏకాదశి ఉండడానికి ప్రయత్నించు. ఆ ఏకాదశి ఎలా ఉండాలంట, ఈ తిథి ఉన్నంతసేపు కూడా నీరు తాగకూడదు, ప్రాతకాలంలోనే స్నానం చేసి ఆచమన, భగవంతుని యొక్క ఆరాధన అన్ని కంప్లీట్ చేసుకోవాలి. ఎలా ఉండాలి, రోజంతా ఎలా గడపాలి? అమ్మో ఈ రోజు నేను నిర్జల కదా, సరే అయితే బెడ్ నుంచి కాలు కింద పెట్టను, అలా కాదు. ఏం చేయాలి? ఏమని చెప్పారు Vyasadeva? సాధువుల యొక్క సాంగత్యంలో భగవంతుని యొక్క రూప నామ గుణ లీల కథలు శ్రవణ కీర్తనములు చేసి నీ జీవితాన్ని ధన్యం చేసుకో. దీనికంటే వేరొక సులభమైన ఉపవాసము గాని ఒక పవిత్రమైన పద్ధతి గాని వేరే ఏదీ లేదు. ఇది నా అభిప్రాయం. ఎవరైతే గనక మృత్యు సమయంలో యమదూతలు వాళ్ళ దగ్గరికి రాకూడదు అనుకుంటారో వాళ్ళు చేయాల్సింది ఒకటే ఒకటేంటి, ప్రతి ఏకాదశి తప్పనిసరిగా పాటించాలి. ఇంకేమని చెప్తారు?
అంతేకాకుండా ఎవరైతే ఈ ఏకాదశి వ్రతం నిత్యంగా చేస్తారో వాళ్ళకి ఏమవుతుందంట, ఈ యమదూతలకు బదులు విష్ణుదూతలు వచ్చి వాళ్ళు ఆ యొక్క వైకుంఠ ధామానికి తీసుకుని వెళ్తారంట. అంతేకాకుండా ఎవరైతే రకరకములైన దానములు ఉంటాయి, ఏమున్నాయి? అన్నదానం, గోదానం, భూదానం, కన్యాదానం, రకరకములైన దానములు చేస్తే కొన్ని కొన్నిసార్లు కొంతవరకు పాప ఫలితం పోతుంది. కానీ ఏకాదశి వ్రతం చేస్తే సర్వ పాపముల నుంచి వాడికి విముక్తి కలుగుతుంది. అప్పుడు సరే అయితే ఇంకా ఏమని చెప్తారు, ఈ యొక్క భక్ చాలా భక్తి శ్రద్ధతో నిర్జల ఏకాదశి చేసి ఇంకా ఏం చేయాలంట, ఏకాదశి యొక్క మహత్యాన్ని కూడా శ్రవణం చేయాలి, ఈ రోజు స్మరించుకోవాలి. అటువంటి వాళ్ళకి కూడా వైకుంఠ ప్రాప్తి కలుగుతుందంట. అంత అద్భుతమైన ఏకాదశి మహత్యం. అందుకనే ఈ ఏకాదశి చేసేటప్పుడు మినిమం కొన్ని విషయములు చేయాలి అని చెప్తారు. అందులో కొన్ని చెప్పుకుందాం మనం. ఈ ఏకాదశికి కాదు, ప్రతి ఏకాదశికి అవి చేయాల్సి ఉంటుంది. ఏంటి? ఫస్ట్ సంకల్పం తీసుకోవాలి. ఎప్పుడు తీసుకోవాలి? ఈ రోజు లేచిన తర్వాత చేయాలా వద్దా అని ఆలోచించాలా? లేదు. ద్వాదశి సారీ ఈ యొక్క దశమి రోజునే మన సంకల్పం నిర్ణయించుకోవాలి. రేపు ఏకాదశి కాబట్టి ఈ రోజు నుంచి నా ఇంద్రియములు నిగ్రహించుకుంటా. సో దశమి రోజు సాయంత్రం నుంచి కూడా మన ఇంద్రియములు నిగ్రహించుకోవాలి, బ్రహ్మచర్యాన్ని పాటించాలి కదండి. మానసికంగా శారీరకంగా ఏం చేయాలి? భగవంతుడి మీదే మన మనసు వెళ్ళేటట్టుగా దాన్ని ట్రైన్ చేయాలి, ఇంద్రియాలని, మనసుని, బుద్ధిని కదండి. ఒకటి సంకల్పం. సో ఉదయమునే ఎప్పుడైతే మంగళముహూర్తంలో లెగిస్తామో మళ్ళీ ఆ ఒక్కసారి సంకల్పాన్ని భగవంతుడికి నివేదించుకోవాలి. స్వామి, ఈ రోజు ఈ విధంగా నేను సంకల్పం చేసుకోవాలనుకుంటున్నాను, దయచేసి శక్తిని ప్రసాదించండి. సో మన గురువులకి, పరంపరకి, ప్రభుపాదికి అందరికి కూడా ప్రార్థించుకోవాలి. మళ్ళీ ఏం చేయాలి? భక్తుల యొక్క సాంగత్యంలో ఉండేటట్టుగా ప్లాన్ చేసుకోవాలి డే కదండి. మళ్ళీ ఇంకొకటి ఏంటి, ఎయిదర్ krishna కథలో కానీ నామ సంకీర్తనలో కానీ ఉపయోగించుకోవాలి. సో ఎవరైతే మంగళ ముహూర్తంలో కంపల్సరిగా లెగిసి భగవంతుడి యొక్క అద్భుతమైన రూపముని చూడాలి ఈ రోజున. ఈ రోజే కాదు, యాక్చువల్గా ప్రతిరోజు చేయాలి, అట్లీస్ట్ ఏకాదశి రోజున కంపల్సరీగా చేయాలి. సో ఇంకేమంటున్నారు, ఏకాదశి యొక్క మహత్యాన్ని తప్పనిసరిగా అధ్యయనం చేయాలి, శ్రవణం చేయాలి, అయితే కీర్తన చేయాలి. సో ఇంకా ఏమని చెప్తున్నారు ఇక్కడ, ఈ విధంగా ఎప్పుడైతే చెప్పారో భీముడు సరే ఈ ఒక్క ఏకాదశి ఒక్కటే నేను పాటిస్తాను, మీరు చెప్తున్నారు కాబట్టి, కానీ మొత్తం అన్ని ఏకాదశులు నేను పాటించలేను. అప్పుడు Vyasadeva చెప్తారు, ఇంకా ఈ యొక్క ఏకాదశి ఎలా చేయాలో చెప్తారు. ఈ యొక్క ఏకాదశి రోజున ఎవరైనా ఆచమనకైనా సరే ఒక డ్రాప్ ఆఫ్ గోల్డ్ ఎంత ఉంటుంది, డ్రాప్ చిన్నగా ఉంటుంది, లేకపోతే ఒక ఆవగింజ అంత కంటే సైజు కంటే ఎక్కువ వాటరు, సరే సరే పద్ రోజుకు రెండు సార్లు ఆచమన చేసేవాళ్ళు ఈ రోజు నీళ్లు తాగద్దన్నారు కదా అని పద్దాక ఆచమన పద్ద దగ్గరికి వచ్చి టంగ్ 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 తాగేటంగా, ఆవగింజ సైజు కంటే ఎక్కువ ఎవరైతే ఆచమన కోసం వాటర్ తీసుకుంటే వాళ్ళు వైన్ తాగినట్టే అంట. వాళ్ళు వైన్ తాగినట్టే అంటున్నారు. సో ఈ రోజు ఏమి ఆహారం తీసుకోకూడదు. ఎవరైతే గనక ఈ విధంగా పాండవ నిర్జల ఏకాదశి భక్తి శ్రద్ధలతో చేస్తారో వాళ్ళకి మిగతా ఇరవై నాలుగు ఏకాదశులు చేసిన ఫలితం కలుగుతుందంట కదండి. సో ఇంకేమని చెప్తున్నారు, ఎవరైతే గనక నీరు కూడా తాగకుండా తినకుండా ఈ యొక్క ఏకాదశి చేస్తారో వాళ్ళ అన్ని పాపముల నుంచి విముక్తి కలుగుతుంది. అలాగే వాళ్ళు కలియుగ ఎఫెక్ట్స్ నుంచి వాళ్ళు శుద్ధీకరణ అవ్వబడతారంట. ఇంతే కాకుండా ఎవరైతే కనుక ఏకాదశి చేస్తారో వాళ్ళు అన్ని పిలిగ్రిమేజ్ లో అన్ని తీర్థస్థానాల్లో స్నానం ఆచరించిన ఫలితం వస్తుందంట. అన్ని రకాల దాన ధర్మములు చేసిన ఫలితం వస్తుందంట. ఇంకేమవుతుంది, అన్ని రకముల ఐశ్వర్యములు వాళ్ళు పొందుతారంట. అంతేకాకుండా సో ఎవరైతే కనుక నిర్జల ఏకాదశి చేయాలి, వాళ్ళు ఆల్రెడీ సంకల్పం తీసేసుకున్నారా? మార్నింగ్ నిర్జల చేసే వాళ్ళు సంకల్పం తీసు ఓకే, ఎవరు తీసుకోకపోతే కనుక ఈ విధంగా తీసుకోవాలి.
తీసుకున్నాం మాతాజీ. తీసుకున్నాం మాతాజీ.
ఓ దేవాది దేవ, ఈ రోజు నేను నిర్జల ఏకాదశి చేద్దాం అనుకుంటున్నాను. సో అలాగే ఈ యొక్క ద్వాదశి గడియల్లో ఈ యొక్క పారాయణ ఏకాదశి ఆ మళ్ళీ ముగించాలనుకుంటున్నాను, దయచేసి నాకు సహాయం చేయండి, మీ కరుణ నా మీద ఉంచండి అని చెప్పి ప్రార్థించుకుని ఏం చేయాలి, ఓన్లీ యొక్క ద్వాదశి రోజున ఒక ఉత్తమమైన బ్రాహ్మణులు కానీ ఎవరికైనా సరే దాన ధర్మములు చేసి వాళ్ళని సంతృప్తి పరిచిన తర్వాత ఫాస్టింగ్ మనం బ్రేక్ చేయాలి విత్ ప్రసాదంతో. ఎవరైనా సరే ఈ విధంగా ఏకాదశి ఆచరిస్తే ఏమవుతుందంటే వాళ్ళ యొక్క దేహం విడిచిపెట్టిన తర్వాత వైకుంఠం నుంచి విమానం వస్తుంది, వాళ్ళని వైకుంఠ ధామానికి తీసుకుని వెళ్తుంది. ప్రతి ఒక్క ఏకాదశికి కూడా భగవంతుని యొక్క ఒక రూపం మీద ధ్యానం చేస్తాం. ఈ యొక్క ఏకాదశికి త్రివిక్రముడు వామనుడికి పూజ చేయాలి. సో మన ఇంట్లో వామనుడు లేకపోతే మన ఇంట్లో ఉన్న ఈ అర్చామూర్తి మనకి కృష్ణుడే ఉన్నాడు, లేకపోతే నారాయణుడు ఉన్నాడు. మనం వామనుని స్మరించుకుని ఆయనకి పువ్వులు అవన్నీ కూడా మనం సమర్పించవచ్చు. బట్ ఈ ఏకాదశి ఎస్పెషల్లీ వామనమూర్తికి చేస్తారు. వామనమూర్తికి ఏమంటారు, ధూప దీప అర్ఘ్య ఇవన్నీ కూడా ఆయనకి సమర్పించాలి. సో ఈ విధంగా ఎంతో అద్భుతమైనది భీమసేని ఏకాదశి, అలాగే పాండవ నిర్జల ఏకాదశి బ్రహ్మ వైవర్త పురాణం నుంచి. సో ఏం చేయాలి, ఎస్పెషల్లీ ఎవరైనా వాటర్ తీసుకోవాలి అనుకుంటే నిన్న మనం చెప్పుకున్నాం కదా, బ్రహ్మ ముహూర్తానికంటే ఒక ముహూర్తం ముందే వాళ్ళు కొంచెం వాటర్ తీసుకోవచ్చు అంతే. సో తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఎప్పుడైతే రేపు ద్వాదశి గడియల్లో ఉంటాయో సో ఫస్ట్ వాళ్ళు వాటర్ తాగితేనే వాళ్ళు ఫాస్టింగ్ బ్రేక్ అయిపోతుంది. సో ఈ విధంగా నిర్జల ఏకాదశి. సో దయచేసి ఎవరైతే ఆల్రెడీ ఇప్పటి వరకు చేస్తున్నారో ప్రయత్నించండి ఫుల్ డే చేయడానికి. లేకపోతే మీ అవకాశం లేదు అనుకుంటే కనుక మామూలు ఏకాదశి చేయండి, బట్ కుదిరినంత వరకు కూడా పాండవ నిర్జల ఏకాదశి చేసే ప్రయత్నం చేయండి. సో పాండవ నిర్జల ఏకాదశికి జై, krishna భగవాన్ की జై, srila prabhupada की జై, గురు మహారాజ్ జయ పతాక స్వామి మహారాజ్ की జై, I Gaur Premanande Hari Hari.
జై. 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 Hari Hari.